Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఇవాళ మనం తుక్కుగూడ దగ్గర, జస్ట్ తుక్కుగూడ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో శ్రీశైలం హైవే మీద నుంచి, అంటే మన ఫ్యాబ్ సిటీ ఏదైతే ఉందో, ఒక ఇరవై ముప్పై కంపెనీలు ఏడైతే ఉన్నాయో దాని దగ్గర నుంచి జస్ట్ ఒక రెండే రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో మోబత్ నగర్ దగ్గర ORR కి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాటు కార్నర్ ప్లాట్ అనమాట. ఇది వెస్ట్ నార్త్ కార్నర్ ప్లాట్ అవుతుంది. అయితే వెస్ట్ సైడ్ వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, నార్త్ సైడ్ వచ్చేసి నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మంచిగా ఉందన్నమాట ప్లాటు. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఆరు కిలోమీటర్లు వెళ్తే O R R, Shamshabad airport, fab city, Tukkuguda, so ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడి నుంచి జస్ట్ మనం ఒక పదిహేను కిలోమీటర్ అట్లా వెళ్ళగలిగితే రంగారెడ్డి కలెక్టరేటు, ఫాక్స్కాన్ కంపెనీ, కొంగరకలాన్ సెజ్ ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడి నుంచి మనం జస్ట్ ఇటు ఒక పది కిలోమీటర్లు వెళ్తే శ్రీశైలం వైపు అక్కడ మనకు వచ్చేసి కందుకూరు, future city, Amazon data centre, so ఇవన్నీ కూడా మనకు అక్కడ చూడొచ్చు, స్కిల్ యూనివర్సిటీ ఇవన్నీ. సో ఇప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా ప్లాటే అనమాట. టూ సైడ్ రోడ్ ఉంటుంది. సో ఇంకా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్లాట్ అయితే సూపర్బ్గా ఉంటుంది అనమాట. West north corner.